ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం జైలుకు వెళ్ళటం ఖాయమని చెప్పేసి బీజేపీకి చెందినటువంటి ఒక నాయకుడు అయితే మాత్రం అధికార ప్రతినిధి వెల్లడించడం జరిగింది. మొత్తానికి ఒక టీవీ ఛానల్ డిబేట్లు అయితే మాత్రం ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే మాత్రం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. గతంలో ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో ఆ పార్టీ నాయకుల్ని కానీ లేకపోతే తన్ను కానీ ఇబ్బంది పెట్టారో వాటన్నిటి మీద కూడా అంటే ఆ అంశాలను బయటికి తెరపైకి తీసుకురాకుండానే ఒక్కొక్క గతంలో ఏవైతే అవినీతి జరిగాయో, ఏ ఏ శాఖలపై అవినీతి జరిగాయో ఆ శాఖలన్నిటి మీద కూడా ఒక్కొక్కటి శ్వేతపత్రం విడుదల చేసుకుంటా చాలా వ్యూహాత్మకంగా అలాగే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఈరోజు అసెంబ్లీలో కూడా బడ్జెట్ సమావేశాల సందర్భంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అంటే ఇక్కడ సభ్యులకి అందరూ కూడా తెలియజేసుకుంటా దాదాపు నూట నలభై నూట అరవై నాలుగు మంది సభ్యులకి ఎప్పుడు కూడా చెప్పుకుంటా ఆయన ముందుకు వెళ్తున్నట్లు చూస్తున్నాం. మరోపక్క శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా శ్వేతపత్రం అయితే పోలవరం ప్రాజెక్టు మీద ఆయన శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. తర్వాత అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. తర్వాత ఇసుక పాలసీపై శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. తర్వాత మద్యం పాలసీపై శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. మరోపక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే అవినీతిపై అక్కడ జరిగినటువంటి అవినీతి కేసులపై కూడా ఈరోజు శ్వేతపత్రం విడుదల చేయడం, మద్యం పాలసీపై కూడా ఆయన శ్వేతపత్రం విడుదల చేయింది. ఇలా ఒక్కొక్క శాఖపై ఆయన శ్వేతపత్రం విడుదల చేసుకుంటూ ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అయితే మద్యం పాలసీపై జరిగినటువంటి చర్చ సందర్భంగా అక్కడ చాలా అంశాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తుంది. దాదాపు తొంభై లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు అయితే మాత్రం అవినీతి జరిగినట్లు తెలుస్తుంది. మరో పక్క ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అలాగే ప్రధాని నరేంద్ర మోదీ కూడా డిజిటల్ రూపేణ చెల్లింపులు జరగాలి, లావాదేవీలు జరగాలి, నగదు రహిత లావాదేవీలు జరగాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలని అప్రమత్తం చేస్తూ రాష్ట్రాల్లో కూడా ఆ విధంగా ఒక అవేర్నెస్ అయితే తీసుకొచ్చారు. అట్లాంటిది కాకుండా అక్కడ ఒక్క ఏపీలోనే మిగిలినటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా చెల్లింపులు మాత్రం డిజిటల్ చెల్లింపులు జరిగాయి. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ యొక్క శాఖలోనే మద్యానికి సంబంధించినటువంటి శాఖలోనే ఎక్కడా కూడా డిజిటల్ చెల్లింపులు కాకుండా డైరెక్ట్గా నగదు రూపేణా అక్కడ చెల్లింపులు జరిగినట్లు తెలుస్తుంది. ఒక్క శాఖలోనే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ నేపథ్యంలో అంటే ఒకసారి కేంద్రం మొన్న బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి ఇచ్చింది. అంటే దానికన్నా కూడా ఎక్కువ అవినీతి జరిగింది ఒక ఐదు సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయింది. దీని మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. దీని మీద దోషులు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని శిక్షించాల్సిందే, దీని మీద సిఐడి విచారణ జరిపించాల్సిందే అని చెప్పేసి ఒక పక్క జ కూటమిలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇదే అంశాలపై చంద్రబాబు నాయుడు అయితే ఒక వింత బయ బయటకు అయితే మాత్రం మామూలుగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నాం, లోపల అంతర్గతంగా అయితే మాత్రం ఏ విధంగా జగన్కి స్క్రూలు బిగించాలా అనే విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా సిఐడి అయితే మాత్రం విచారణ జరిపించి ఈ మద్యం కుంభకోణంలో అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో జగన్కి అయితే మాత్రం జైలు తప్పే పరిస్థితులు అయితే కనపట్టలేదని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్పడం జరిగింది. ఆ మద్యం పాలసీలో క్రియాశీలకంగా పాత్ర పోషించినటువంటి వాసుదేవ్ రెడ్డి అయితే మాత్రం అతను అంటే దేశం విడిచి వెళ్లకుండా ఉండే విధంగా లుకౌట్ నోటీస్ అయితే జారీ చేశారు. మరోపక్క ఎయిర్పోర్ట్ అధికారులను కూడా అప్రమత్తం చేశారు. అతనిపై కూడా అభియోగాలు మోపిన నేపథ్యంలో అతన్ని కూడా అంటే అరెస్ట్ చేసేటటువంటి అవకాశాలు లేకపోలేదు. మరోపక్క జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ఈ మద్యం విషయంలో అయితే మాత్రం ఈ నగదు లావాదేవీల వ్యవహారంలో అయితే మాత్రం దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి ఒక శ్వేత పత్ర రూపేణ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం విడుదల చేయడం జరిగింది. ఈ కోవలోనే సిఐడి అధికారులకు ఆయన్ని ప్రశ్నించి ఎప్పుడైనా సరే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఓ పక్క బీజేపీ నేత అయితే చెప్పడం జరిగింది. మరోపక్క పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశం మీద అయితే సీరియస్గా తీసుకున్నారు. ఎవరిని కూడా అంటే అవినీతికి పాల్పడ్డ ఏ వ్యక్తిని కూడా వదిలిపెట్టొద్దు, ఈవెన్ జనసేన పార్టీ నాయకులైనా సరే వదిలిపెట్టొద్దు, అలాగే టీడీపీ నాయకులైనా సరే వదిలిపెట్టొద్దు. ఏ విధంగా అయినా సరే అవినీతి రహిత పాలన అందించాలని ప్రజలు ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. జగన్ వ్యవహారంలో అయితే మాత్రం ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఆయనపై విమర్శించినటువంటి నాయకులపై కూడా ఎక్కడా కూడా ప్రతి విమర్శలు చేయకుండా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ కూడా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మద్యం సంబంధించినటువంటి మద్యం కుంభకోణంకి సంబంధించినట్టయితే మాత్రం ప్రభుత్వం సిఐడి విచారణ ఆదేశించే అవకాశాలు ఉన్నాయి. అలాగే సిఐడి కూడా జగన్ని ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క వాసుదేవరెడ్డిని కూడా ఇందులో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి వాసుదేవరెడ్డి అయితే మాత్రం ఇతర దేశాలకు వెళ్లకుండా అయితే మాత్రం ఎయిర్పోర్ట్లో అధికారులను అయితే అప్రమత్తం చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు బీజేపీ నాయకులే చెప్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇక మరోపక్క అదే కంటిన్యూగా అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు అయితే మాత్రం తప్పని పరిస్థితి.